కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తర్వాత బలరాముడిని కలవడానికి శ్రీకృష్ణుడు వెళతాడు. బలరాముడు శ్రీకృష్ణుడు ఒక మాట అడుగుతాడు. ఈ జన్మలో నీకు అన్నను కాబట్టి నిన్ను ప్రశ్న అడిగే అధికారం నాకుంది, అడగనా అంటే అడుగన్నయ్య అంటారు శ్రీకృష్ణుడు. అప్పుడు బలరాముడు అంటాడు, ఇన్ని లక్షల మంది చనిపోయారు, తల్లులు తమ బిడ్డలను కోల్పోయారు, భర్తలను తమ భార్యలను కోల్పోయారు, ఎంతో రక్తపాతం జరిగింది, ఇంతమంది చావు ఎందుకు జరిగింది? నువ్వు దేవుడు కదా, నీకు అన్ని విషయాలు ముందే తెలుసు కదా, నువ్వు దుర్యోధనుడి మనసు కనుక మార్చినట్లయితే ఇంత రక్తపాతం జరగకుండా ఈ యుద్ధాన్ని ఆపుండొచ్చు కదా, ఎందుకు ఇదంతా చేశావు కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వినమ్రంగా, అన్నయ్య, యథా రాజా తదా ప్రజ, దుర్యోధనుడు దుర్మార్గుడు కావడం వలన అతని సామంతులు, అతని పరిపాలనలో ప్రజలు చాలామంది కూడా దుర్మార్గులుగా మారిపోయారు. అందుకని దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు మాత్రమే కాదు చంపింది యుద్ధంలో, దుర్మార్గులందరినీ చంపడం కోసం జరిగిందే కురుక్షేత్రం. ఇందులో కొంతమంది ఈ జన్మలో చేసిన పాపాలుంటే కొంతమంది గత జన్మలో చేసిన పాపాలు ఉన్నాయి కాబట్టి దుష్ట శిక్షణ జరిగిందని బలరాముడికి శ్రీకృష్ణుడి వివరణ ఇస్తాడు. కాబట్టి కుటుంబంలో కుటుంబ పెద్ద కనుక సక్రమంగా లేనట్లయితే ఆ కుటుంబ సభ్యులు కూడా సక్రమంగా ఉండరని, దేశంలో రాజు సక్రమంగా లేకపోతే ప్రజలు సక్రమంగా ఉండరని దీని యొక్క నీతి.